హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ని తీసుకొచ్చానండి. సో ఈపీఎఫ్ఓ సంస్థ చూసుకున్నట్లయితే ఇప్పట్లో చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూనే వస్తుంది కదా. సో ఈపీఎఫ్ సభ్యులను అయితే దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం అనేసి చాలా చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా. అందుట్లో భాగంగానే ఇప్పుడు వడ్డీ క్యాలిక్యులేట్ చేసే విధానంలో కూడా కొత్త నిబంధనలు అయితే తీసుకురావడం జరిగిందండి. ఇంతకీ ఆ కొత్త రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కొత్త నిబంధనల ప్రకారం అంతకుముందు నెల చివరి వరకు మాత్రమే కాకుండా చివరి సెటిల్మెంట్ తేదీ వరకు సేకరించిన బ్యాలెన్స్పై వడ్డీ అయితే చెల్లిస్తారు కదా. ఈ సర్దుబాటుతో సభ్యులు ఎవరైతే డబ్బును విత్డ్రా చేస్తున్నారో ఆ యొక్క అమౌంట్కి మనకు పూర్తి వాల్యూ అయితే ఉంటుందండి. సో ప్రస్తుతం ట్వంటీ ఫోర్త్ తేదీలోపు సెటిల్ అయిన క్లెయిమ్స్కి మునుపటి నెలాఖరు వరకు మాత్రమే క్యాలిక్యులేట్ అయితే చేస్తున్నారు. దీంతో సభ్యులు కొంత వడ్డీని అయితే కోల్పోవడం జరుగుతుందండి. సో ఈ నిబంధనలు మారిన తర్వాత ఈ వడ్డీ క్యాలిక్యులేట్ చేసే విధానంలో చేంజెస్ అయితే జరిగాయండి. సో ఇప్పుడు ఏంటంటే ఒక నెల ట్వంటీ తేదీన మనము కోటి బ్యాలెన్స్ ఉన్న వ్యక్తి విత్డ్రా చేసుకుంటే ఇప్పుడు అదనంగా forty four thousand three fifty five rupees అయితే వడ్డీ వడ్డీని పొందుతారు. అదే రెండు కోట్లు ఉంటే వాళ్ళకు వచ్చేసి almost eighty eight thousand change అయితే వడ్డీ అందుతుందండి. ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు eight point two five percent అయితే ఇంట్రెస్ట్ రేట్ అయితే అవైలబుల్ ఉంది కదా. సో మనకు దీనివల్ల చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. సో ఈ అప్డేట్ చేసిన వడ్డీ లెక్కింపు నిబంధనలు మొత్తం కూడా ఈపీఎఫ్ సేవింగ్స్కి ఫుల్ విత్డ్రాలకు అయితే వర్తిస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే యాభై ఐదు సంవత్సరాల వయసు ఎవరైతే ఉంటారో రిటైర్మెంట్ చేయడం కానివ్వండి, లేకపోతే ఏదైనా అంగవైకల్యం కారణంగా కూడా రిటైర్మెంట్ అయితే చేసే వాళ్ళు ఉంటారు కదా అండి. అంతేకాకుండా మనకు విదేశాల్లో ఉపాధి కానివ్వండి, సో రెండు నెలల నిరుద్యోగం తర్వాత అకౌంట్ క్లోజ్ చేయడం వంటి వారికి అయితే అప్లై అయితే అవుతుందండి ఇదంతా. బట్ ఏంటంటే పార్షియల్ విత్డ్రాస్ ఏవైతే చేస్తారో విద్య కోసం కానివ్వండి, లేకపోతే వైద్యం కోసం కానివ్వండి, సో ఇల్లు కొనుగోలు చేస్తారు కదా, అలాంటి వాటి కోసం అయితే కంపల్సరీగా మనకు ఈ పార్షియల్ చేసే విత్డ్రాలకు మాత్రం ఈ వడ్డీ అయితే వర్తించదండి. ఓన్లీ మనకు ఏదైతే మనం ప్రీవియస్గా చెప్పామో సో ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎవరైతే రిటైర్మెంట్ అవుతారో, సో విదేశాల్లో ఉపాధి కానివ్వండి, ఏదైనా అంగవైకల్యం కారణంగా మానేస్తే ఇట్లాంటి వాళ్ళకి మాత్రమే ఈ వడ్డీ అయితే లెక్కింపు అవుతుంది. సో ప్రస్తుతం ఏంటంటే మనకు క్లెయిమ్స్ ట్వంటీ ఫైవ్ తేదీ నుంచి నెలాఖరు వరకు అయితే ప్రాసెస్ కావు కదండి. దీంతో మనకు ఆలస్యం అయితే అవుతుంది కదా. సో ఇప్పుడు ఈ చేంజెస్ కూడా చేయడం జరిగిందండి. సో కొత్త రూల్స్ ప్రకారం ఏంటంటే నెల పొడవునా కూడా క్లెయిమ్స్ అనేది ప్రాసెస్ అవుతాయి. సో దీంతో వేచి ఉండే టైం అనేది మనకు చాలా వరకు తగ్గుతుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అంతేకాకుండా పదవి విరమణ చేసిన తర్వాత కూడా మన ఈపీఎఫ్ అకౌంట్ అనేది త్రీ ఇయర్స్ పాటు మనకు యాక్టివ్గానే ఉంటుంది. సో దానికి వడ్డీ కూడా వస్తుందండి. సో మనకు మూడు సంవత్సరాల తర్వాత అకౌంట్ పని చేయకుండా పోతుంది. సో వడ్డీ కూడా దానిపైన ఎంత వస్తుందో అది కూడా ఆగిపోవడం అయితే జరుగుతుందండి.
బట్ ఒక్కటైతే ఏంటంటే ఎప్పుడైతే మనము రిటైర్మెంట్ అయిపోతామో ఆఫ్టర్ that వచ్చే వడ్డీ ఏదైతే ఉంటుందో దానిపైన మనమైతే పన్ను చెల్లించాల్సి వస్తుందండి. ట్యాక్స్ అయితే కంపల్సరీ పే చేయాలి. సో యజమానులు ఏంటంటే ఉద్యోగి యొక్క బేసిక్ శాలరీలో eight point three three percent అయితే ఈపీఎస్కి జమ చేస్తారు కదా, ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. అయితే ఈపీఎస్కి ఏంటంటే వడ్డీ అయితే ఉండదండి. బట్ ఏంటంటే టెన్ ఇయర్స్ పాటు వాళ్ళు కాంట్రిబ్యూట్ చేసినట్లయితే కానీ వాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అవుతారు. సో ఇవన్నీ రూల్స్ అయితే మనకు కొత్తగా చేంజ్ చేయడం జరిగిందండి. ఈపీఎఫ్ అనేది ఎప్పటికప్పుడు రూల్స్ అయితే చేంజ్ చేస్తూనే వస్తుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో that మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అవుతుంది. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe.